హాయ్ అండి, welcome to SanDiegoVlogs. గార్డెన్లో ఏంటి గ్రో అవుతున్నాయో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయని హార్వెస్ట్ చేసాము. చిక్కుడుకాయలు ఇంకా సీజన్ ఎండ్కి వచ్చేసింది. ఇంకొక టూ మంత్స్ తర్వాత మళ్ళీ కాయడం మొదలు పెడతాయి. ఈ పువ్వులు మా పక్కింటి వాళ్ళు ఇచ్చారండి. మంచి స్మెల్ ఉన్నాయి, విరజాజిలా ఉన్నాయి. అలాగే ఇది మా ధనియాల మొక్క. కొత్తిమీర మొక్కని అలా వదిలేస్తే ఇప్పుడు ధనియాలు వచ్చేసాయి. ఈ ధనియాలు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గార్డెన్లో కాంపోస్ట్లోంచి మళ్ళీ కొత్తిమీర మొక్కలు వస్తాయి. కొత్తిమీర మొక్కలు పెంచడం కష్టం అనుకునే వాళ్ళు ఇలా ధనియాల వరకు వదిలేస్తే నెక్స్ట్ ఇయర్ నుంచి అవే జర్మినేట్ అవుతాయి. ఇదేమో చామంతి పూల మొక్క అండి, బాగా పూస్తున్నాయి చామంతి పూలు. అలాగే ఇది నిమ్మకాయ మొక్క, నిమ్మకాయలు కూడా కొన్ని వచ్చాయి. అలాగే మళ్ళీ కొత్త ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది. చూడడానికి ఇది చాలా అందంగా ఉందండి ఈ మొక్క, చిన్న చిన్న కాయలతోని. ఈ మొక్కని టూ ఇయర్స్ బ్యాక్ మా అబ్బాయి నాకు మదర్స్ డే గిఫ్ట్గా ఇచ్చాడండి. ఇంకా నేల మీద ప్లేస్ లేదని నేను ఇలా పాట్లోనే ఉంచి దాన్ని ఇంకొక పెద్ద పాట్లో పెట్టాను, సో రూట్స్ కిందకి వెళ్తాయని. అలాగే తోటకూర కూడా గార్డెన్లో చాలా కుండీల్లో ఇప్పుడు వస్తుందండి, ఫ్రెష్గా ఉంది. ఇంకొంచెం పెద్దగా అయ్యాక అప్పుడు హార్వెస్ట్ చేస్తాను. ఇదేమో చెర్రీ టమాటో మొక్క అండి. లోవ్స్లో కొని వేసాను, త్రీ డాలర్స్ కొన్నాను ఈ మొక్క, ఇప్పుడు ఇంకా ఎదుగుతుంది. స్ట్రాబెరీ మొక్కలు హ్యాంగింగ్ పాట్లోకి పెట్టాక స్ట్రాబెరీలు బాగా వస్తున్నాయండి. అండ్ యానిమల్స్ ఏమి బర్డ్స్ తినకుండా ఇలా ఒక నెట్ కూడా వేసాను నేను. ప్రస్తుతానికైతే ఈ స్ట్రాబెరీలని కాపాడగలిగాము. ఇంకా రేపు ఎప్పుడైనా హార్వెస్ట్ చేసేస్తాను వీటిని. ఏ పనైనా శ్రద్ధగా చేస్తే రిజల్ట్ బాగుంటుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. ముందు పాట్లో నేను వదిలేసి పట్టించుకోలేనప్పుడు తినేసే పురుగులు ఇలా ఇప్పుడు హ్యాంగింగ్ పాట్స్లోకి పెట్టి ఆ ఫ్రూట్ని ఇలా నెట్తో ప్రొటెక్ట్ చేస్తే రిజల్ట్ బాగుంది. అలాగే ఇది మా అంజీర్ చెట్టు అండి. చెట్టు నిండా కాయలు అయితే చాలా ఉన్నాయి. బట్ ఇందులో కొన్ని పిందెలు రాలిపోతాయి, కొన్ని మాత్రమే పెద్దగా అవుతాయి. అండ్ ఆ పెద్దగా అయినవి మళ్ళీ సేమ్ ప్రాబ్లం అండి, పండాక బర్డ్స్ తినేస్తూ ఉంటాయి. సో మనం మళ్ళీ నెట్ అది వేసి కవర్ చేసుకుని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ మూడు పళ్ళు కొన్ని నెలల ముందు వచ్చేయండి. ఇవి కొంచెం పెద్దగా అవుతున్నాయి, పండడానికి రెడీగా ఉన్నాయి. ఆ పండాక హార్వెస్ట్ చేస్తాము. అలాగే మా చెర్రీ చెట్టుకు కూడా నేను కాయలేదు అనిపించుకోకుండా కొన్ని అది కూడా కాసిందండి. ఒక పది కాయల వరకు వచ్చినట్టున్నాయి. ఆకులే చాలా ఎక్కువ ఉన్నాయి. వాటిని కూడా రేపు ఎప్పుడైనా హార్వెస్ట్ చేసేస్తాము. అలాగే డ్రాగన్ ఫ్రూట్కి రెండు పువ్వులు అయితే చూసామండి ప్రస్తుతానికి. అలాగే ఇది ఆరెంజ్ చెట్టు, దీనికి కూడా కొన్ని ఆరెంజెస్ వచ్చాయి. ఇందులో ఎన్ని నిలబడతాయో తెలియదు. ఇవి చిన్న సైజ్ క్యూటీస్ అంటారు అవండి. అలాగే ఇది ఒక type of lily flower, exact scientific name నాకు గుర్తులేదండి. దీనికి స్మెల్ అయితే ఏముండదు. అలాగే మా పపాయ చెట్టు, ఇది నేను విత్తనంతో వేసానండి. టూ ఇయర్స్ అవుతుంది. చాలాసార్లు పిందెలు వచ్చి రాలిపోయాయి. బట్ ఈసారి మాత్రం నిలబడేలా ఉన్నాయి, కొంచెం పెద్దగా అవుతున్నాయి రోజుని. అలాగే క్యాప్సికములు కూడా కాయడం మొదలుపెట్టేయండి. రెండు ఉన్నాయి ప్రస్తుతానికి. పాట్ సైజు మరి ఇంకొంచెం పెద్దదై ఉండే ఇంకా ఎక్కువ వచ్చేవేమో. బచ్చల కూర కూడా చాలా పాట్స్లో ఉందండి ప్రస్తుతానికి. బచ్చల కూర, తోటకూర అండ్ పొన్నగంటి ఎక్కువ వస్తుంది. అలాగే ఇదేమో గోరింటాకు చెట్టు. లాస్ట్ ఇయర్ ఆన్లైన్లో గార్డెన్ గ్రూప్ వాళ్ళందరూ కలిపి ఆర్డర్ పెట్టుకున్నారండి. షిప్పింగ్ కాస్ట్ తక్కువ పడుతుందని. ఈ మొక్క నాకు త్రీ డాలర్స్కి వచ్చింది. వింటర్ అంతా వాళ్ళు ఇచ్చిన చిన్న పాట్లోనే వదిలేసానండి నేను, సర్వైవ్ అవుతుందో లేదో అని. ఇప్పుడు వెదర్ వార్మ్ అయింది కాబట్టి పెద్ద పాట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను. ట్రాన్స్ప్లాంట్ చేశాక గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉందండి. నేను ముందే ట్రాన్స్ప్లాంట్ చేసి ఉండాల్సింది, తప్పు చేశాను. ఈ సమ్మర్లో ఇది కొంచెం బాగా పెద్దగా అయితే మళ్ళీ డిసెంబర్ వింటర్ స్టార్ట్ అయ్యే టైంకి అది సర్వైవ్ అయిపోతుంది ఇంకా. అలాగే ఇదేమో కింద బల్బ్స్తోని నాటిన గ్లాడియోలస్ అండి, వైట్ కలర్ది. ఇది డాలర్ స్టోర్లో కొన్నాను నేను ఈ బల్బ్ టూ ఇయర్స్ బ్యాక్. ఈ సీజన్కి ఇది ఫస్ట్ వచ్చిన కొమ్మ, ఆల్రెడీ ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ కూడా ఇంకా కొమ్మలు వస్తున్నాయి. Summer అంతా బాగా పూస్తాయండి. అలాగే ఇదేమో సెలరీ. ఇక్కడ వాళ్ళు సెలరీని సాలెడ్లో తింటారండి. ఈ ఆకులు కట్ చేసుకొని మనం సాలెడ్లో, ఫ్రైడ్ రైస్లో వాటిలో కూడా వేసుకోవచ్చు, పాస్తాలో కూడా. ప్రతి ఆకుకూరలోనే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం తోటకూర, బచ్చల కూర ఎలా పప్పులో వేసుకుంటామో ఇది కూడా వేసుకోవచ్చండి. అలాగే ఇది మా కరివేపాకు చెట్టు, కొత్త చిగురు వస్తుంది, హార్వెస్ట్ కూడా చేస్తున్నాము. అలాగే షుగర్ కేన్ కూడా రెడీ అయిందండి, చెరుకు. ఇది కూడా హార్వెస్ట్ చేయాలి. షుగర్ కేన్ నేల మీద పెంచుకునే కన్నా ఇలా పాట్లో పెంచుకుంటే బెస్ట్ అండి, మన ఇంటి వరకు సరిపోతుంది. అండ్ ఇది ఇయర్ రౌండ్ గ్రో అవుతూనే ఉంటుందండి. ఇవండి ప్రస్తుతానికి మా గార్డెన్లో గ్రో అవుతున్న వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అండ్ హార్వెస్ట్కి ఏవైతే రెడీగా ఉన్నాయో. నిచ్చెనెక్కి చిక్కుడుకాయలన్నీ హార్వెస్ట్ చేస్తున్నానండి నేను. ఇప్పుడిప్పుడే కాంపోస్ట్లోంచి చాలా పాదు విత్తనాలు కూడాను జర్మినేట్ అవుతున్నాయండి. గుమ్మడికాయ గింజలు, అలాగే క్యాంటలూప్ గింజలు, ఇవన్నీ నేను కాంపోస్ట్లో వేసేస్తుంటాను కాబట్టి అవి ఇప్పుడు జర్మినేట్ అవుతున్నాయి. కొన్ని అయితే నేను వేసానండి. సీడ్స్ వీడియో ఒకటి పెట్టాను కదా, లైక్ దోసకాయ విత్తనాలు నేను వేసాను, బీరకాయ విత్తనాలు కూడా నేను వేసాను, మిరపకాయ విత్తనాలు కూడా నారు వేసానండి. అవి కొంచెం పెద్దగా అయ్యాక దాన్ని డిఫరెంట్ పార్ట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. మీ దగ్గర చిన్న చిన్న పాట్స్ ఉన్నా కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. కిచెన్లో ఉన్న మెంతులు కానీ ఆవాలు కానీ ఏదో ఒకటి వేసుకోండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మెంతులు వేసినా కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో హార్వెస్ట్ చేసేయండి. ఆకులు పెద్దగా అయ్యేంత వరకు ఉంచకండి, మైక్రో గ్రీన్స్ స్టేజ్లోనే హార్వెస్ట్ చేసుకోవాలి. ఆవాలు, ఆవకూర ఆకులు మీకు పప్పులో వేసుకునే అలవాటు ఉంటే ఆవాలు కూడా ఇప్పుడు బాగా గ్రో అవుతాయండి. నేను ఆవాలు వేయలేదు, ఇంకా నా దగ్గర చాలా ఆకుకూరలు ఉన్నాయని. మీకు వీడియోలు నచ్చుతుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you.